హలో అండి, ఈరోజైతే శుక్రవారం. రెండు శుక్రవారాలు నేను rahukalapuja అయితే చేశానండి. ఇది మూడో శుక్రవారం. మళ్ళీ నేను దుర్గమ్మ టెంపుల్కి అయితే వెళ్తున్నాను. ఈరోజు కూడా నేను rahukalapuja అనేది దీపాలు వెలిగించాలనుకుంటున్నాను. చెప్పాను కదా, ఇదివరకు వీడియోలోనే చెప్పాను, నేను ఐదు శుక్రవారాలు రాహుకాల దీపాలు అయితే వెలిగిస్తున్నాను అని చెప్పేసి. సో ఈరోజు శుక్రవారం ఇంట్లో పూజ అయితే అయిపోయింది. సో స్టార్ట్ అయ్యాను అనమాట దుర్గమ్మ టెంపుల్కి. అండ్ ఇదేనండి మా కొత్తగా స్టార్ట్ చేసిన బ్రిడ్జ్ అనమాట. ఆల్రెడీ ఇదివరకు ఒక బ్రిడ్జ్ ఉంది, అది బ్రిటిష్ కాలం నాటిది. సో కొత్తగా మొన్న శ్రీరామనవమికి ఈ బ్రిడ్జ్ అనేది ఓపెన్ చేశారండి. చూడండి, గోదావరిలో నీళ్ళైతే ఏం లేవు అనమాట, మొత్తం ఇసుకే ఉంది. అవతల చూడండి, అటు నుంచి వచ్చే వెహికల్స్ వస్తాయి, ఇటు నుంచేమో వెళ్ళే వెహికల్స్ అనమాట. సో మేమైతే ఇంకా బ్రిడ్జి bhadrachalam ఎంటర్ అయ్యామన్నమాట. చూడండి, ఎంటర్ అవ్వంగానే రామయ్య తండ్రి సీతమ్మ తల్లి ఫొటోస్ అయితే మనకి మంచిగా కనిపిస్తూ ఉంటాయి. మొన్న కళ్యాణం జరిగింది కదండి, మంచిగా డెకరేషన్ అయితే బాగా చేశారు bhadrachalam మొత్తం. bhadrachalam కూడా పెద్ద సిటీనేనండి, చాలా బాగుంటుంది. అండ్ చాలా షాపింగ్ మాల్స్ అన్నీ ఉంటాయన్నమాట మాకు కూడా. సో ఇక్కడైతే మంచిగా చూడొచ్చు, చూసేయండి. చూడండి సిటీ మీకు చూపిస్తున్నాను. హాస్పిటల్స్ అండ్ షాప్స్ చాలా ఉంటాయన్నమాట. ఇక్కడ మనకి టెంపుల్కి వెళ్ళే మనకి ఎంట్రన్స్ కూడా ఇందాక చూసారు కదా, రాముల వారి సీతమ్మదేవి ఫోటో దగ్గర అటు టెంపుల్కి వెళ్ళే ఎంట్రన్స్ అనమాట. ఇది వచ్చేసి మనకి దుర్గమ్మ టెంపుల్కి వెళ్ళేది. సో ఇక్కడ మనం durgamma temple క్రాస్ అనమాట. ఇదేనండి durgamma temple. సో నేను ప్రతి శుక్రవారం ఈ టెంపుల్లోనే రాహుకాల దీపాలు అయితే వెలిగించుకుంటూ ఉంటాను అనమాట. ఇక్కడ నేనైతే ఇప్పుడు వచ్చేసాను అనమాట. ఇక్కడికి వెళ్ళి మనం దీపాలు అయితే వెలిగించుకోవాలి. నేను మా ఇంటి దగ్గర ఆంటీ ఇద్దరం కలిసి వచ్చాము. ఆటో దిగేసి ఇప్పుడు చూడండి, ఆల్రెడీ మాకంటే ముందే వచ్చేసారు. నవగ్రహాలు ఇవ్వండి ఇవి. సో మాకంటే ముందే వచ్చేసి వెలిగిస్తూనే ఉన్నారు చాలామంది. సో ఇంకా మేము కూడా వచ్చేసాం అనమాట. అప్పటికి టైం అయిపోతూనే ఉంది. మనకి రాహుకాలం వచ్చేసి టెన్ నుంచి మనకి ట్వెల్వ్ థర్టీ ట్వెల్వ్ థర్టీ వరకు ఉంటుందండి. ఇప్పుడైతే మేము ఇంకా rahukalapuja అయితే స్టార్ట్ చేయాలి. అంటే నేను మంచిగా ఒక ప్లేస్ చూసుకొని కూర్చొని చూడండి వాళ్ళు ఎలా చేస్తున్నారు. మంచిగా ఇస్తరాకు తీసుకొని దాని మీద నీట్గా ముగ్గేసుకొని దీపాలు అయితే ఆల్రెడీ ఇది వరకు వెలిగించారు చాలామంది. ఇక్కడ చూసారా రాముల వారి సీతమ్మదేవి ఫోటో అనమాట. అండ్ దుర్గమ్మదేవి తల్లి ఆల్రెడీ ఇది దీపాలు వెలిగిస్తూనే ఉన్నాయి, ఎవరో వెలిగించి వెళ్ళిపోయారు. అండ్ నేను ఆంటీ ఇంకొక ఆంటీ ముగ్గురం అయితే ఇప్పుడు స్టార్ట్ చేసామన్నమాట. దుర్గమ్మ తల్లి చూడండి ఎంత బాగుందో. సో రామయ్య తండ్రి దుర్గమ్మ తల్లి దేవి ఫొటోస్ చాలా బాగున్నాయి, చూసేయండి మీరు కూడా. ఇంకోండి ఆంటీ కూడా మా పక్క మా ఆంటీ కూడా స్టార్ట్ చేసేసింది. అండ్ నేను కూడా దీపాలు అయితే స్టార్ట్ చేశానండి వెలిగించడం. ఇది వెలిగించుకొని చేద్దామని అయిపోయిందండి.
ఫైనల్గా పూజ అయితే కంప్లీట్.
నాకు కూడా దీపాలు అయితే వెలిగిస్తున్నాను, అగో పెట్టాను. దీపాలు వెలిగించేస్తే మాది కూడా పూజ కార్యక్రమం అయితే అయిపోతుంది అనమాట. అండ్ ఈ ఈ దీపాలు మనకు కొండెక్కిందా కూడా మనం టెంపుల్ దగ్గర ఉండాలి. ఒక ఒక వన్ అవర్ కూర్చొని మళ్ళీ మనం ఇంటికి వచ్చేయచ్చు. అండ్ ఏదైనా చెప్పాను కదా మీకు ఇదివరకు వీడియోలోనే చెప్పాను, మనకి ఏదైనా కఠినమైన ఒక కోరిక మనం కోరుకుంటే అది నెరవేరాలి అంటే మనం ఇలా ఇరవై వారాలు, ఇరవై ఒక్క వారాలు, తొమ్మిది వారాలు, సో మనకు ఎన్ని వారాలు చేయమని అయ్యగారు చెప్తారో అన్ని వారాలు మనం చేసుకుంటే మనకు ఆ కోరిక అనేది నెరవేరుద్దని ఒక నమ్మకం అయితే ఉందండి. సో అందుకేనే నేనైతే ఈ నిమ్మడప్పలన్నీ సో ఇంటి దగ్గరే తయారు చేసుకొని వచ్చాను. అండ్ ఇప్పుడైతే మనకి ఒత్తులైతే నైట్ మనం నానబెట్టుకోవాలండి. నానబెట్టుకొని ఇప్పుడు ఆ నిమ్మడప్పలలో ఒత్తులు వేసుకొని వెలిగించుకోవాలి. సో మ్యాక్సిమం అందరూ అలాగే చేస్తున్నారు చూడండి. ఆల్రెడీ వెలిగించడం అయిపోయింది. ఇంకా ఇది కంప్లీట్ అయిపోతే మేము మేము ఇంకా అమ్మవారి దర్శనం అయితే చేసుకుంటాము. ఇక్కడ వచ్చేసి అందరూ చాలామంది అనమాట, మనకి చుట్టుపక్కల ఉన్న చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళందరూ కూడా ఇక్కడ ఈ durgamma temple కి వచ్చేసి వెలిగించుకుంటూ ఉంటారనమాట. అండ్ చూసారు కదా, ఆల్రెడీ నేను రెండు మూడు వీడియోస్ అప్లోడ్ చేశాను, దాంట్లో కూడా చూసే ఉంటారు మీరు. మేబీ మెంబర్ ఆఫ్ చాలామంది అయితే వచ్చారు లేడీస్ చాలామంది. ఇగో ఆ అమ్మవారి టెంపుల్లోనే వెలిగించుకుంటారనమాట రాహుకాల దీపాలు అనేది. చూసారా అండి. ఇంకా దుర్గమ్మ తల్లి చూడండి, దుర్గమ్మ తల్లి ముందటే మేము దీపాలు అయితే వెలిగించుకున్నాము. తర్వాత మనం లోపల టెంపుల్కి వెళ్ళేసి మనం ప్రదర్శనలు చేసి కొంతమంది నవగ్రహాలకు కూడా ప్రదర్శన చేసుకొని పూలు, పండ్లు, పసుపు, కుంకుమ అన్నీ చూడు పెట్టారు ఆల్రెడీ. మనకి అలా పూజ చేసుకోవాలనుకుంటే నవగ్రహాలకు కూడా చేసుకోవచ్చండి ఇక్కడ. ఈ నవగ్రహాల పూజ అయిపోయాక ఇంకా మనం అమ్మవారి దగ్గర అమ్మవారి టెంపుల్కి అయితే లోపలికైతే వెళ్ళి మనం కూడా ప్రదర్శనలు చేసేసి అమ్మవారి దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళిపోవచ్చు అనమాట. అయితే మేమైతే ప్రదర్శన చేయటం అయితే అయిపోయిందండి. అమ్మవారి దగ్గరికి చూడండి, ఈరోజు అలంకరణ ఇలా ఉందన్నమాట. అండ్ వారం వారం మంచిగా అలంకరిస్తారనమాట. ఒకరోజు గాజులతోటి, ఒకరోజు నిమ్మకాయలతోటి మంచిగా అలంకరిస్తారండి. చాలా బాగుంటుంది. దుర్మ దుర్గమ్మకి పక్కనే శివ శివయ్య ఉన్నారండి చూడండి. శివ శివపార్వతుల ఫోటో అనమాట. శివలింగం కూడా ఉందండి చూడండి, చాలా బాగుంది. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇక్కడ. తర్వాత వచ్చేసి మనకి వినాయక గణేష్ గణేషుని అనమాట. సో ఇవన్నీ మనం దర్శనం చేసుకొని మేము ఇంకా దీపం కొండెక్కిన దాకా కూర్చున్నామండి. కోసేపు ఆ టెంపుల్ ఆవరణలోనే కూర్చున్నాము. కాకపోతే ఎండ కదండి, చాలా చెమట పట్టేస్తుంది అనమాట. అండ్ ఆంటీ నేనైతే మా ఇద్దరికైతే చెమటలు బాగా కారుతుంది. తర్వాత శివ శివయ్య ఫొటోస్, తర్వాత వెంకటేశ్వర స్వామి, ఇదంతా టెంపుల్ సర్కిల్ అనమాట. టెంపుల్ లోపల అనమాట ఇదంతా. ఇంకా అందరికీ అంత జనాలు అయితే ఎక్కువ లేరు ఈరోజు, అంటే మేమే ఎర్లీగా వచ్చామన్నమాట. అంత లేరు. ఇంకా పన్నెండింటిలోపు చాలామంది అయితే వస్తారండి. మ్యాక్సిమం చాలామంది వచ్చి దీపాలు అయితే వెలిగించుకుంటూ ఉంటారు. శివపార్వతుల ఫోటో చూడండి ఎంత బాగుందో. మా ఛానల్ గట్రా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.